వచ్చినాడా నీ మనవరాలు కోమలవ్వ నీ గడ్డ వచ్చినాదా, నీ మనవడు దేవేందరు నీ గడ్డ వచ్చినాడా, నీ మనవరాలు వైష్ణవవ్వ, నీ మనవరాలు వైష్ణవి నీ గడ్డ వచ్చినాదా, నీ మనవడు దామోదరు, నీ మనవలు మనవరాళ్ళు, నీ బిడ్డలు వల్లు నీ గడ్డ వచ్చినారా. అయ్యో నా ఇల్లు నువ్వు దాటేటు పోతున్నవే, ఇయ్య నీ ఇల్లు గాడున్నది, ఇయ్య నీ జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు విడిసి, ఇయ్య నువ్వు కన్న బిడ్డలు విడిసి, ఇయ్య నువ్వు కన్న కొడుకులు విడిసి, నీ మనవలు మనవరాలు బలగాన్ని వదిలిపెట్టి, ఇయ్య నువ్వు తిన్న కంచ విడిసి, ఇయ్య పడుకున్న మంచ విడిసి గాడేడు పోతున్నావో.
అయ్యో బాల బలి బాలి బాలి
గాడేడు పోతున్నావు నా అయ్యో నా బిడ్డలారా, అయ్యో నా అల్లుళ్ళు, అయ్యో నా కొడుకులారా, నా మనవలు మనవరాలు, ఇయ్య నేనెళ్ళిపోతున్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్లో వండబెట్టి ఇయ్య నలుగురు ఎత్తుకొని నన్ను 10 మంది మొత్తుకుంటా, ఇయ్య కోటింటి కొత్తతోటి నన్ను శాలింటి బట్టతోటి ఇయ్య మాగింటి దప్పుతోటి నన్ను గాయాన దప్పులతోటి నన్ను సున్నాయి తప్పులతోటి బిడ్డ మీరంతా కలిసినారా, నన్ను దింపుడు గల్లాల కాడా నన్ను కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి బిడ్డ నా నోట్ల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి నన్ను నాయనాని పిలిచినారా, నన్ను బాపాని పిలిచినారా, మీరు పిలిచినా విలువలేను బిడ్డ నాకన్నా పాయలేదు, నేను వెళ్ళిపోతాయున్నా.
బాలి బాలి
రేపు తెల్లవారితే ఏడోళ్ళు వాడబోతే అయ్య నా ఇల్లు చిన్నవో నా జాగ చిన్నవో. ఓ బిడ్డలారా, మిమ్మలగన్న గాని మీరా తగలలేదు బిడ్డలారా, నా ప్రాణం పోవంగ తలంత బలగము మీరాది కచ్చిండ్రు, మిమ్మలగన్న గాని మీరా తగనపోతినమ్మా. మీరు అవ్వకు నోసుకోని బిడ్డలైండ్రు బిడ్డో, మీరు అయ్యకు నోసుకోని బిడ్డలైతురా అవ్వా. నేను వెళ్ళిపోతున్న బిడ్డ, మీకు ఏ కష్టం వచ్చినా మీకు ఏ బాధ వచ్చినా మీకు అవ్వాది కత్తడా బిడ్డో, మీకు నాయనాది కత్తడా. బిడ్డలారా, మీరు అత్తగారిళ్ళల్లో ఉంటే మీరు కొడవలు పట్టుకొని చెల్లల్లో చిలకల్లనో పత్తిగల వంగనో కొయ్య వేన కాన్నో మొయ్య వేన కాన్నో మీకు కానిపోని కష్టం వచ్చి మీరు ఆ కష్టమంతా చేలల్లో చిలకల్ల పని అయ్యంగా గుర్తుకు తీసుకొని మీరు ఆది తీసుకుంటే బిడ్డ, చేలల్ల చిలకల్ల బిడ్డ పత్తిగల వంగనో పొలం వయ్యంగనో మొయ్యంగనో ఆ శీలల్ల చిలకల్ల కర్ర కర్రకు కటబడి కన్నీళ్ళు నడుపుతారా? అవ్వనాది వేసుకుంటా, అయ్యనాది వేసుకుంటా. వెన్నెలో వెన్నెలా వెన్నెలా ఊసిందో వెన్నెలో రామా. పోతున్నా బిడ్డల్లారా బాపు నెల్లిపోతున్నా, మీ తండ్రి బాకీ తీరే బిడ్డో. తోడ పుట్టిన మీ తమ్ముడు తమ్ముడు పైన బిడ్డ, నేను వెళ్ళిపోతన్నా బిడ్డ. తోడ పుట్టిన తమ్ములను దూరం కొట్టా కుండ్రి బిడ్డ, దూసరియా కుండ్రి బిడ్డో. అయ్యో నా కొడుకుల్లారా, తోడ పుట్టిన అక్కలు మీ అక్కలున్నారు కొడుకుల్లారా, బిడ్డలారా. 90 ఆవడమైన తోడ దొరకదు బిడ్డలారా, 80 ఆవడమైన ఎన్నుగాన రాదు. అన్నలున్న కాడ చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెళ్ళు ఉన్న కాడ అన్నలు ఉండాలి. అన్నదమ్ములు అటువంటి లేని ఆడపిల్లల బ్రతుకు వనటాక సందము. ఆ బిడ్డలారా, మీకు అవ్వలేనందుకు అయ్యలేనందుకు మీరు ముందు పడి మీ తమ్ముల పెళ్లిళ్ళు చేసినాడు, మీకు అటువంటి మరదళ్ళు వచ్చిన్నాడు. మీరు అవ్వగారిల్లా అని మీ తమ్ముల ఇళ్ళకు పోతే ఆగో అటువంటి మీకు అవ్వలేనందుకు అయ్యలేనందుకు వాళ్ళే అవ్వ వాళ్ళే అయ్య అయిపోతారు బిడ్డలారా. కోడి గుడ్డు తిరగని కోడి గొల్ల కులాన్ని వెడవాసి బిడ్డలను అల్లుళ్ళను కొడుకులను వాసి మనవల మనవరాళ్ళ వాసి ఆగో ఈ లోకం వదిలిపెట్టి ఏ లోకం వెళ్ళి పాయనా. మీ తండ్రి లసుమయ్యా వెన్నెలో వెన్నెలా వెన్నెలా పూసిందో బలగాన్ని వినిసిండు పైలవారి చెప్పిండు తాను పైలోక వెళ్ళేరా. మరి రోజు ఆత్మగల్ల కన్న తండ్రి లసుమయ్య లేడని మరి బిడ్డలు అల్లుళ్ళు కొడుకులు మనవలు మనవరాళ్ళు తలంత బలగం ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు. మరి మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిల్లపల్లి సల్పల సతీష్ యదవ్ ఒగ్గు కథ కళా బృందాన్ని వినిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. ఈ కథ చెప్పించిన దాతలు MK టీవీలో యూట్యూబ్ లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు.
మరి కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి, సుఖ సంతోషాలు కలిగి, అష్టభాగ్యాలు కలిగి, కాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవలు దేవుడు తోడే ఉండి దాపన దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు సుట్టనే పగవాడు బాంధవై చనిపోయిన వాళ్ళ తండ్రి లసమయ్య కళ్ళ నీడల్ల కనబడి శివుని ప్రాదాల కాడ మన చోత వెలుగని రఘురామ చంద్రవేణి.
బామరావే బామ ధర్మపాటి దేవి.